మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నాతో పాటు మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడటానికి మా principal secretary energy Sandeep Kumar Sultania గారు, సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు, ట్రాన్స్కో సిఎండి కృష్ణ భాస్కర్ గారు, ఎస్పీడిసిఎల్ సిఎండి ముషరఫ్ గారు, అట్లాగే ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ రెడ్డి గారు, రెడ్కో విసిఎండి వినీలా గారు, మేమందరం కలిసి మీకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి న్యూ ఎనర్జీ పాలసీకి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది దీనికి సంబంధించినటువంటి ఇండస్ట్రీ పెద్దలతో కానీ లేకపోతే రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీని పెద్ద ఎత్తున రావాలని కోరుకునేటువంటి వారి అందరి ఆలోచనలు తీసుకోవటమే కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలతో పాటు దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి వాళ్ళందరి ఆలోచనలు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే స్టేక్ హోల్డర్స్ మీటింగ్ అని పెట్టి వారందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించి వారి సలహాలు సూచనలు తీసుకోవటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, దేశమంతా కూడా మనం అందరం మాట్లాడుకునేదే.
Renewable energy, clean and green energy భవిష్యత్ తరాలకి చాలా అవసరం. ఇప్పుడు ఉన్నటువంటి థర్మల్ పవర్ పొల్యూషన్ నుంచి ఈ సమాజాన్ని కాపాడటం కోసం ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యావరణవేత్తలు కానీ లేకపోతే సామాజిక స్పృహ ఉన్నటువంటి పాలకులు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఈ రెన్యూవబుల్ ఎనర్జీలోకి పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలని చెప్పి దేశాలు ముందుకు పోతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా భారతదేశంలో కూడా మన పాలకులు ఉన్నటువంటి డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో రెన్యూవబుల్ ఎనర్జీ పైన దృష్టి సారించి ముందుకు తీసుకొని పోవాల ఆలోచనతో చాలా సదస్సులు జరుగుతూ ఉన్నాయి. మనకు కూడా తెలంగాణ రాష్ట్రానికి కూడా ఇప్పుడున్నటువంటి డిమాండ్ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల డిమాండ్ నుంచి భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఇరవై నాలుగు వేల రెండు వందల పదిహేను మెగావాట్ల డిమాండ్కి ఈ రాష్ట్రం అవసరం పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఇంకా రెండు వేల ముప్పై ఐదు వరకు వెళ్ళే వరకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్ల అవసరం ఈ రాష్ట్రంలో విద్యుత్ అవసరం ఉంటుందని లెక్కలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. సో పెరుగుతున్నటువంటి డిమాండు, ఉన్నటువంటి కాలుష్యం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ డిమాండ్ని అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా దాదాపు ట్వంటీ థౌజండ్ ఇరవై వేల మెగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీని, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీని మన రాష్ట్రంలో తయారు చేసుకోవాలి, ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ వాతావరణాన్ని తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ఒక న్యూ ఎనర్జీ పాలసీతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోతూ ఉంది. దీనిపైన మేము చాలా స్టడీ చేశాం. మా శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా బాగా స్టడీ చేశారు. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు, రాబోయేటువంటి భవిష్యత్ తరాల్లో ఇంకా కొత్తగా వచ్చేటువంటి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి టెక్నాలజీ, వీటన్నింటిని కూడా స్టడీ చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని మౌలికమైనటువంటి సదుపాయాలతో ఈ పరిశ్రమని ఇక్కడికి ఆహ్వానించడం కోసం పెద్ద ఎత్తున ఒక న్యూ ఎనర్జీ పాలసీ, కొన్ని ఇన్సెంటివ్స్ కానీ కొన్ని ప్రోత్సాహకాలు, ఇక్కడటువంటి ఒక ఇండస్ట్రీ ఫ్రెండ్లీ వాతావరణాన్ని సృష్టించి పెద్ద ఎత్తున ఆహ్వానించాలనేటువంటి ఆలోచనతోనే ఇవాళ ఈ స్టేక్ హోల్డర్స్ మీటింగ్ కూడా జరపడం జరిగింది. సరే, న్యూ ఎనర్జీ పాలసీ సంబంధించి మేము కొన్ని సూచనలు వారికి చేశాం. ఎలా ఉంటే బాగుంటుందని కొన్ని ఆలోచనలు వాళ్ళతో కూడా పంచుకున్నాం. వాళ్ళు కూడా చాలా వరకు వారి వారి అనుభవాల దృష్ట్యా అనేక రాష్ట్రాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ గుర్తించి కొన్ని సలహాలు సూచనలు వాళ్ళు కూడా చేశారు. వారు చేసినటువంటి ప్రతి అంశాన్ని కూడా మా శాఖకు సంబంధించినటువంటి అధికారులన్నీ స్పష్టంగా రాసుకొని ఆ అంశాల్ని మేము తయారు చేసిన అంశాల్ని పొందుపరిచి భవిష్యత్తులో క్యాబినెట్ దృష్టికి తీసుకొని వచ్చి క్యాబినెట్లో ఫైనల్ అప్రూవల్ తీసుకున్న తర్వాత న్యూ ఎనర్జీ పాలసీని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈ న్యూ ఎనర్జీ పాలసీ డెఫినెట్గా ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు కూడా ఒక మంచి పేరు తీసుకొచ్చేటువంటి క్రమంలోనే ఈ న్యూ ఎనర్జీ పాలసీ ఉండబోతూ ఉంది. సరే, ఇప్పటికే మీ అందరూ తెలిసిందే, న్యూ ఎనర్జీ పాలసీలో మేము మహిళలకి కొద్దిమందికి పిఎం కుసుమ్ కార్యక్రమంలో వచ్చినటువంటి స్కీమ్స్లో నాలుగు వేల మెగావాట్లకు సంబంధించి ఒక థౌజండ్ మెగావాట్స్కి ఇప్పటికే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఎంఓ చేసినటువంటి విషయం కూడా మీకు తెలిసిందే. అట్లాగే కొన్ని గ్రామాలని పైలట్ ప్రాజెక్టులుగా తీసుకొని పూర్తిగా వ్యవసాయానికి సంబంధించిన పంప్ సెట్లు కానీ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని ఇళ్లపైన సోలార్ సంబంధించి రూఫ్ టాప్ సోలార్లకి చేయాలని ఒక పైలట్ ప్రాజెక్ట్స్గా కొన్ని టేకప్ చేస్తున్న సంగతి కూడా మీకు తెలిసింది. అంతిమంగా పవర్ సర్ప్లస్గా ఉండేటట్టుగా ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం.
భవిష్యత్తులో వచ్చేటువంటి డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకొని దాని సరిపోయేంత పవరే కాకుండా ఇంకా అవసరం అయితే బయట రాష్ట్రాలకు కూడా ఈ రాష్ట్రం పవర్ని అమ్ముకునే, అంటే అమ్మి కొంత లాభాలు గడించే స్థాయికి కూడా ఆ దిశలో కూడా ఈ రాష్ట్రాన్ని తీసుకొని పోవాలనే ఆలోచనతోనే ఓ మంచి పాలసీ తీసుకొని వస్తా ఉన్నాం. తప్పనిసరిగా మేము ఆశించిన మేరకు ఇవన్నీ జరిగితే రాష్ట్రం ఓ మంచి పవర్ సర్ప్లస్ స్టేట్గా ఉండబోతుందని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు. సరే, మనకు కూడా ఇప్పుడు సహజంగా ఉన్నటువంటి ఉన్న పరిస్థితుల్లోనే పెరుగుతున్నటువంటి డిమాండే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి కొత్త నిర్ణయాల వల్ల కూడా పవర్ కన్జంప్షన్ డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఉదాహరణకి ఫ్యూచర్ సిటీ కానీ, లేకపోతే ఫార్మా సిటీ కానీ, ఎన్హాన్స్డ్ ఉన్నటువంటి మిగతా కనెక్టివిటీ మెట్రో రైలుకి సంబంధించినటువంటి యాక్టివిటీ కానీ, లేకపోతే రకరకాలుగా ట్రిపుల్ ఆర్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కానీ, వీటన్నిటి వల్ల కూడా భవిష్యత్తులో ఇంకా పవర్ కన్జంప్షన్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి సరిపోయేంత పవర్ తీసుకొని రావాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ స్టేక్ హోల్డర్స్లో చాలామంది పెద్దలు, ముఖ్యంగా ఇండస్ట్రీకి సంబంధించిన అసోసియేషన్స్, సిఐఐ వాళ్ళు, ఫిక్కీ వాళ్ళు, తర్వాత తెలంగాణ సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి వాళ్ళు, లేకపోతే సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు, research institutions, N T P C, Axis energy లాంటి వాళ్ళు, energy renewable energy developers and experts, representatives from S C S T entrepreneurs associations కూడా, గ్లోబల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలామంది దీంట్లో పాల్గొన్నారు. వారందరి అభిప్రాయాలు కూడా మేము తీసుకొచ్చినటువంటి అంశాలను ఏకీభవిస్తూనే ఇంకా కొన్ని సలహాలు సూచనలు చేశారు. వాటిని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు పోతా ఉన్నామని చెప్పడం కోసం మీ అందరినీ ఆహ్వానించి ఈ విషయాలు చెప్తా ఉన్నా. కొద్ది రోజుల్లోనే maybe in very few days you you are going to see the new energy policy. అట్లాగే ఈ ఈ మొత్తం న్యూ ఎనర్జీ పాలసీని తయారు చేయటానికి ఎనర్జీ శాఖకు సంబంధించిన అధికారులంతా కూడా మంచి కసరత్తు చేశారు. ఈ కసరత్తు సంబంధించి కొన్ని నిర్ణయాలు సరే అని ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, డిస్కమ్స్ సిఎండీలు కానీ, మా ట్రాన్స్కో సిఎండి, రెడ్కో వాళ్ళు కానీ చాలా దృష్టి సారించి నిర్ణయాలు చేయటం వల్ల కూడా కొంత మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని అంశాలు హైబ్రిడ్ టెక్నాలజీస్, నెట్ మీటర్కి సంబంధించి, అంటే తీసుకొచ్చే ఈ సోలార్ సంబంధించి సోలార్ పవర్ కానీ, ఫ్లోటింగ్ సోలార్ కానీ, పంప్డ్ స్టోరేజ్ కానీ, లేకపోతే బ్యాటరీ ఛార్జింగ్ కానీ, లేకపోతే హైడ్రోజన్ పవర్ కానీ, ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో ప్రతిదాన్ని తీసుకొని రావాలనేది ఆలోచన మాకు. అయితే తీసుకొచ్చే క్రమంలో కొన్ని అంశాలని మేము కొంత వాళ్ళు ముందు పెట్టినప్పటికీ క్యాబినెట్ ఫైనల్గా అప్రూవ్ అయ్యి అయ్యి వాటి స్టాంప్ అయిన తర్వాతనే మేము ఎనర్జీ పాలసీ ఏంటనేది బహిరంగంగా చెప్పగలనని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే మా సింగరేణికి సంబంధించి కూడా ఇవన్నీ చెప్పాలని ఆలోచన ఉంది కానీ but until unless it has been stamped by the cabinet, I don't think that I can reveal all those things. ఇవాళ వాళ్ళ సలహాలు తీసుకున్నాం, మేము తయారు చేసాం. ఇది ఒకటే మీ మీ దృష్టి. But one thing I can tell you, our new energy policy is going to be very very effective and innovative. See, when we are going to produce our power, obviously we will be planning even for the transmission also. Obviously we will be planning even for the transmission also. And what is the amount is required, that, uh, that depends upon day-to-day exercise and timely decisions we will be taking it. Money is not at all a constraint for us. So we are seriously planning even for the transmission also. As of now, the power, uh, it depends sometimes, um, whenever, uh, you know, the uh, demand is very peak, particularly in summer areas, those times, you know, people are buying from the, our department is buying from the exchange, from uh, minutes, sometimes only for few hours, few minutes also. That will, thermal కూడా ప్లాన్ ఉంది. ప్లాన్ ఉన్న వాటిలో కొన్ని మేము ఆల్రెడీ రామగుండం సంబంధించి ఒకటి థర్మల్ పవర్ ప్లాంట్ చెప్పేశాను నేను ఇంతకుముందు గతంలో. Today the stakeholders meeting is exclusive only for the renewable energy కాబట్టి I'm trying to give that information. Even thermal also there are some plans, of course, yes. Current ఛార్జీలకు సంబంధించి ఆల్రెడీ మేము చెప్పాం, పెంచట్లేదు ఈ సంవత్సరం. సి, ఈ డిమాండ్ ఎంత ఉన్నా కానీ దాన్ని సరిపోయేంత పవర్ సప్లై చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం గేరపై ఉంది. Not an at all an issue. Of course yes, state government నుంచి కూడా మేము కొన్ని చోట్ల where all it is feasible, మేము జెన్కో నుంచి you all all aware, thermal power projects కానీ హైడల్ పవర్ ప్రాజెక్ట్స్ కానీ ఎక్స్పర్టైజ్ ఉంది. దీంట్లో కూడా డెఫినెట్గా కొన్ని చోట్ల స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా తీసుకుని చేస్తారు. యాజ్ ఆఫ్ now
దాని వాటా ఎంత ఉండొచ్చు?
దేంట్లో
ఇరవై ఇరవై వేల మెగావాట్లలో
సి అది ఇప్పుడే చెప్పలేం కదా.
అంటే మన మన ప్రభుత్వ రంగం కదా sir.
That's what I'm saying, ఇప్పుడే చెప్పలేం కదా. ఇక ఇక్కడ ఒక్కడే కాదు, ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఈవెన్ స్టేట్లోనే కాకుండా బయట కూడా ఎక్కడైనా అవకాశాలు ఉంటే, బయట రాష్ట్రాల్లో కూడా అవకాశాలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో కూడా జేవీ చేసుకొని పవర్ని ప్రొడక్షన్ను చేసుకోవటానికి కూడా సిద్ధంగా ఆలోచన చేస్తూ ఉంది.
సార్, ఈ డైరెక్టర్
ఉదాహరణకి రాజస్థాన్ లాంటి state has come forward to have a J V with us. అట్లాగే కొన్ని హిమాచల్ ప్రదేశ్ లాంటి దాంట్లో హైడల్ పవర్ ప్రాజెక్ట్ సంబంధించి అవకాశాలు ఉంటే దాన్ని కూడా స్టడీ చేయమని చెప్పాము. అట్లాగే ఈ ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించి కొత్తగా చాలామంది యంగ్స్టర్స్ విత్ their innovative ఐడియాస్తో they are coming forward. So startups కూడా ఎంకరేజ్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కొద్ది రోజుల్లో దాని మీద కూడా డెసిషన్, పాలసీ డెసిషన్ తీసుకొని స్టార్టప్స్ సంబంధించి కొంత అమౌంట్ కూడా వాళ్ళు పెట్టేసి ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాం.
Sir, it required lot of land to set up big solar plant.
Of course yes
Is it viable for Telangana? Because land prices are very high in the Telangana.
yes viable అంటే ఎక్కడెక్కడైతే ల్యాండ్స్ ఆ తక్కువ ధరలో దొరికితే అక్కడ చేసుకుంటే వయబిలిటీ ఉంటుంది. నీకు బంజారాహిల్స్ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ అంటే అది వయబిలిటీ కాదు అమ్మా.
Did you find any locations, sir? Did you find any locations?
That they will study it
డైరెక్టర్ల నియామకం ఎప్పుడు చేయబడుతున్నారు sir?
very soon.
అంటే One year అయిపోయింది కదా sir.
It's already in the process. It's already in the process. See, ten years మీ అందరూ తెలిసిందే, గత ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాల్లో there is no energy policy at all. వాళ్ళు ఏం చేయలేకపోయారు కాబట్టి ఈ పరిస్థితి ఉంది. సో దాన్నే ఇంకా చూసుకుంటూ మేము ఉండలేం కదా. We have to plan for the state and we're going ahead. Thank you అమ్మా, బాయ్.